హలో అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః. హరే krishna. శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని మధురలో కృష్ణుడి జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాసపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరోవైపు కంసుడి చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వాసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తరువాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలికింది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తరువాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతం అని చెప్తుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదవ బిడ్డ వచ్చి నన్ను చంపుతాడా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదవ బిడ్డకు ఎలా జన్మనిస్తుందో నేను చూస్తాను అని అరుస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెల్ని తల నరకబోతాడు. పెళ్లి కొడుకైన వాసుదేవుడు కంసుణ్ణి అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణం తీయకు. ఆమె ఎనిమిదవ సంతానమే కదా నేను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకిస్తాను. నువ్వు వాళ్ళని చంపవచ్చు, కాని దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసుడితో వాసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కాని కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెలిని బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడు కాపలా ఉండేట్లు ఏర్పాటు చేశాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసునికి ఈ వార్తను చేరవేశారు. ఆయన రాగానే దేవకి వాసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలిపెట్టమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకొని కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుణ్ణి ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవ్వరినీ ప్రాణాలతో వదిలిపెట్టకపోవటం, అది ఇలా జరుగుతూనే వస్తుంది.
ఎనిమిదవ బిడ్డ బహుళ పక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తాడు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అసలు ఆ అద్భుతం ఏంటి, కృష్ణుడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది ఈ వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని కొత్తగా చూస్తున్న వారెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో హరే krishna అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. కారాగారం తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారిపోతారు. వాసుదేవుడి సంకెళ్ళు తెగిపోతాయి. వాసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపుకి నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదతో మునిగి ఉన్న ఆశ్చర్యంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది. చెరసాలలో నుంచి బాలకృష్ణుణ్ణి తీసుకువెళ్తున్న వాసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావడం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వాసుదేవుడు ఈ ఆడపిల్ల స్థానంలో కృష్ణుణ్ణి ఉంచి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్లి కంసునికి వార్త చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్లను ప్రశ్నిస్తాడు. వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టిందని చెప్తారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లాడు అయినట్లయితే అతను నిన్ను చంపగలిగేవాడేమో, కానీ ఇది ఒక ఆడపిల్ల, ఈ పాపను వదిలిపెట్టు అని కంసుణ్ణి దేవకి వాసుదేవులు ప్రార్థిస్తారు. కాని కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్లను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుని చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమైపోతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోవుల కాపరిగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమిని కృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నాం. ఇక ఇదండి ఈ వీడియో. srikrishnajanmashtami రోజు శ్రీకృష్ణుడు జన్మించిన కథను విన్నారనే భావిస్తున్నాను.
ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.